రాష్ట్రంలో ఉల్లి పంట సాగు చేసే రైతులకు కూటమి సర్కారు తాజాగా మరో శుభవార్త చెప్పింది. ఇప్పటికే ఉల్లి రైతుల కోసం క్వింటా ఉల్లికి పన్నెండు వందల రూపాయల మద్దతు ధర ప్రకటించింది ఏపీ ప్రభుత్వం. హెక్టారుకు యాభై వేల రూపాయలు చెల్లించేందుకు ముందుకు వచ్చింది. ఈ నిర్ణయంతో సుమారు నలభై ఐదు వేల ఎకరాల్లో ఉల్లి సాగు చేసే రైతులకు లబ్ధి చేకూరుతుందని భావిస్తున్నారు. అయితే అలాగే ఉల్లి పంట కోతకు వచ్చిన తరువాత ఆరబెట్టి గ్రేడింగ్ చేసి ఆ తరువాత మంచి ధర వచ్చినప్పుడు అమ్ముకోవచ్చని సూచించారు కూడా. అయితే అలానే వారికి పంటతో సంబంధం లేకుండా ఈ పంట ఆధారంగా ఉల్లి రైతులకు హెక్టారుకు యాభై వేల రూపాయలు అందిస్తామని ఈ నిర్ణయం పైన ఉల్లి రైతులు సంతోషం కూడా వ్యక్తం చేస్తున్నారు అని తెలి తెలుస్తుంది. అయితే ఈ సంవత్సరం ఉల్లి సాగు విస్తీర్ణం పెరగడంతో పాటు కొన్ని రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా ఉల్లి ధర పడిపోతుండడంతో అన్నదాతలు నష్టపోతున్నారు. ఈ క్రమంలోనే వారిని ఆదుకునేటటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం ఉల్లి సాగు చేసే ప్రతి రైతుకు కూడా హెక్టారుకు యాభై వేలు చెల్లించాలని కీలక నిర్ణయం తీసుకుంది. రైతులకు హెక్టారుకు యాభై వేలు చెల్లించడం ఆర్థికంగా ప్రభుత్వం పైన భారమే అయినా సరే అన్నదాతల కోసం ఈ నిర్ణయం తీసుకున్నామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. తమ ప్రభుత్వం రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందని నమ్ముతుందని, రాష్ట్రంలోని రైతులు ఎవరు కూడా ఏ విషయంలో కూడా ఆందోళన చెందవద్దని ప్రభుత్వం ఈ విధంగా చెబుతుంది. ఇది ఒక ఉల్లి రైతులకు తీపి కబురు అని చెప్పుకోవాలి. నమస్తే.